ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ్. ఈరోజు మనం ఆత్మ సాక్షాత్కారం దీని గురించి చర్చించుకోబోతున్నాం. ఆత్మ సాక్షాత్కారం అంటే ఎంతోమంది ఎన్నో విధాలుగా, ఎన్నో భావాలలో, ఎన్నో విషయాలతో ఇలా ఏమో ఇలా ఏమో అనుకుంటూ ఉంటారు. అయితే అసలు ఆత్మ సాక్షాత్కారం అంటే ఏంటి, ఎలా అవుతుంది, మనకి ఈ విషయం తెలిస్తేనే కదా దానివైపు మనము ప్రయాణం చేయడం అన్నా, సాధన చేయడం అన్నా, లేదా అలాంటి సత్సంగాలు వినడం అన్నా, లేదా అలాంటి జ్ఞానం కోసం మనం ప్రయత్నం చేయడం అన్నా జరుగుతుంది. ఆత్మ సాక్షాత్కారము అంటే అంతటా నిండి ఉన్న ఏదైతే పరమాత్మ స్వరూపం ఉందో, అంటే ఇక్కడ మనకి రెండు దృష్టిలు ఉంటాయి సుమా. ఒకటి సూక్ష్మ రూపము, ఒకటి స్థూల రూపము. ఏదైతే అంతటా శక్తి రూపంలో ఉన్న ఏదైతే మనకు కనిపిస్తుందో అండపిండ బ్రహ్మాండాలు అన్నీ కూడా పరమాత్మ స్వరూపమే. మనమైనా, చూస్తున్న మీరైనా, చూపిస్తున్న ఈ సెల్ అయినా, ఏదైనా కూడా సర్వము కూడా పరమాత్మ స్వరూపం మాత్రమే. అయితే ఇది స్థూల రూపంగా చెప్పుకుంటాము. మనకున్న సూక్ష్మ శరీరాలు కానీ, సూక్ష్మ లోకాలు కానీ, సూక్ష్మ భావాలు కానీ అవి కూడా పరమాత్ముడి యొక్క శక్తి యొక్క పరమాత్మలోని శక్తే మనకు కనిపిస్తుందని చెప్పాం కదా. ఈ సూక్ష్మ రూపాలు సర్వస్వం కూడా కేవలము ఆ పరమాత్ముడి యొక్క స్థూల రూపమే. అంటే మనకది సూక్ష్మ రూపము, కానీ పరమాత్ముడికి అది స్థూల రూపం మాత్రమే. ఎందుకు అలా స్థూల రూపం సూక్ష్మ రూపము రెండు కూడా భగవంతుడికి, పరమాత్ముడికి, శక్తికి స్థూల రూపమే అయింది అని అంటే అతనికి వేరే రూపం లేదు గనక, ఎందుకంటే అతని రూపానికి అతీతం కాబట్టి. సరే, మనం ఇప్పుడు ఆత్మ సాక్షాత్కారం గురించి కదా మాట్లాడుకుంటున్నాము. ఎవరు ఏ మతంలో ఉంటే ఆ దేవతామూర్తుల దర్శనం కానీ, లేదా ఏదైనా విశేషంగా కనిపించే రూపాలు కానీ, కలర్స్ కానీ, ఇలా ఏవేవో రకరకాలు కనిపిస్తూ ఉంటాయి. జ్యోతి రూపం అని, కన్ను రూపం అని ఏవేవో చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఆత్మదర్శనమా అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది చెప్తారు నాకు ఆత్మదర్శనం అయిందమ్మా అని చెప్తారు. అసలు ఆత్మదర్శనం అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనం స్టార్టింగ్ చెప్పుకున్నాం కదా, అంతటా నిండి ఉన్న మనం ఏదైతే మాట్లాడుతున్నామో, చూస్తున్నామో, వింటున్నామో, చెబుతున్నామో సర్వస్వము కూడా మనమే. ఈ మాట జాగ్రత్తగా వినండి, మనమే. ఏదైతే మనమే పరమాత్మ యొక్క బిందు రూపంగానో లేదా సెపరేట్గా ఉన్న మన భావం నుంచి బయటకు వచ్చి అంతటా నిండి ఉన్నది ఆ పరమాత్ముడే, అది నేనే అని మనం ఎవరైతే అర్థం చేసుకుంటారో, తెలుసుకుంటారో అది ఆత్మజ్ఞానం అనిపించుకుంటుంది. ఇప్పుడు ఆత్మదర్శనం ఏంటో మళ్ళీ ఇంకొకసారి ఇంకొంచెం క్లియర్గా చెప్తాను. అది అనుభవంలోకి రావాలి. క్లియర్ కదండి?
ఏదైతే ఉందో సర్వస్వము అంతటా అన్ని శత్రువు, మిత్రువు, బ్రహ్మాండము, సూక్ష్మ రూపము, స్థూల రూపము, సకల సృష్టి కూడా నేనే అని అనుభవంలోకి రావటమే ఆత్మ సాక్షాత్కారము అనిపించుకుంటుంది. అలా కాకుండా ప్రతిదీ కూడా మన ఆధ్యాత్మిక ప్రయాణంలో కనిపించే చిత్ కళలు అంటారు వాటిని, చిత్ కళలు అంటారు. అంటే మనం సరైన మార్గంలోనే వెళ్తున్నాము అని చెప్పడానికి భగవంతుడు మనకిచ్చిన చిన్న చిన్న చాక్లెట్స్ లాంటివి అనమాట. క్లియర్ కదండి? ఇదండి ఆత్మ సాక్షాత్కారం అంటే. మనం ఎంత బాగున్నా, ఎంత మంచిగా ఉన్నా, ఎంత సంతోషంగా ఉన్నా, మనకి ఎన్ని సిద్ధులు వచ్చినా, ఎన్ని పవర్స్ వచ్చినా, ఏమి జరిగినా కూడా ఈ ఆత్మ సాక్షాత్కారం అనుభూతిలో లేకపోతే మనం దాన్ని ఆత్మ సాక్షాత్కారం అని చెప్పలేము. ఎంత ముక్కోటి దేవత దర్శనం జరిగినా కూడా, ముక్కోటి దేవతా లోకాలు మనం తిరిగినా కూడా మనం ప్రయాణంలో ఉన్నామని మాత్రమే చెప్పగలం, కానీ ఆత్మ సాక్షాత్కారం అయిందని చెప్పలేము. అర్థమైంది కదండి? అసలైన ఆత్మ సాక్షాత్కారం అంటే ఇదే సుమా. జాగ్రత్త. జై గురుదేవ్.